Welcome to Hyderabad local properties. మనకి ఈరోజు మంచి ఇండిపెండెంట్ హౌస్ అందుబాటులోకి వచ్చింది. మీరు చూసే ప్రాపర్టీ వచ్చేసి సౌత్ ఈస్ట్ కార్నర్ హౌస్ అన్నమాట. దీని డైమెన్షన్ కూడా చాలా బాగా ఉంది. థర్టీ ఇంటూ థర్టీ సైజ్ ఇది. మనకు హౌజు చాలా బాగా వస్తుంది. మనకు ముందు ఓపెన్ పార్కింగ్, లోపల టూ బిహెచ్కే హాల్ కిచెన్ ఉంటుంది. ఇది మనకి డైమెన్షన్ బాగుంది కాబట్టి ఇల్లు కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే బిల్డర్ ఇది ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు. స్లైట్గా నెగోషియబుల్ ఉంటుంది. హౌస్ అయితే చాలా బాగా కట్టడం జరుగుతుంది. మీ అండర్ కన్స్ట్రక్షన్లో తీసుకుంటే ఇట్లా మీకు బ్యాంక్ లోన్ కూడా రిజిస్ట్రేషన్ అమౌంట్ తక్కువ పడుతుంది. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, సైట్ చూపించడం జరుగుతుంది. మొదటిసారిగా మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.